ఈ హాస్టల్స్ని మేము స్టాప్ చేస్తున్నాం. ఈ అమౌంట్ని మాకు ముందు శాంక్షన్ అయిన హాస్టల్స్లో ఏ ఏ హాస్టల్కి ఎంత అడిషనల్ కావాలనేది ప్రపోజల్ ఇచ్చేయండి, మేము అప్రూవల్ ఇస్తాం. ఇది బడ్జెట్ వెనక్కిపోతే రాదు మీకు, కాబట్టి ఆ కోటి రూపాయలు మీరు ఖర్చు పెట్టుకోండి అంటున్నాం. కాబట్టి ఇది మీ అందరి ముందే చెప్పినాను. కాబట్టి ఆ 6 హాస్టల్స్లో ఏది బెటర్ ఇంప్రూవ్మెంట్స్కి ఎంతెంత కావాలి ఇవ్వండి, నోట్లో కలెక్టర్కి పంపిస్తాం. అక్కడ కూడా నేను లెటర్ పెడతా, శాంక్షన్ వస్తుంది. కాబట్టి ఆ లెక్కలో 6 హాస్టల్ అన్నారు. రేవూరు తీసేయండి, రేవూరు ఈ డబ్బు పెట్టి దాన్ని ఇంప్రూవ్ చేయండి. 3 పెట్టుకోండి, 2 సంఘం, మూడోది మర్రిపాడు. మర్రిపాడు కూడా పడిపోతుందా?
బాగా డ్యామేజ్ పడిపోతుంది.
అవి 3 పక్కన పెట్టండి.
ఇది కాదు
ఒక బ్లాక్ మనం కడతామని అంటున్నారు కదా, జడ్పీ గెస్ట్ హౌస్ ఉండింది, అది డెమాలిష్ చేయాలి, పడిపోయింది ఆల్మోస్ట్.
Sir sir sir
చేసేసి కొత్త గెస్ట్ హౌస్ కట్టమని ఒక ప్రపోజల్ ఇచ్చాం మేము.
sir sir sir
దాన్ని కమిషనర్కి పంపాలని అన్నారంట. ముందు మీరు ఇక్కడ ప్రమోషన్ దాన్ని శాంక్షన్ ఇచ్చేసి ratification కమిషనర్కి పంపండి, నేను ఇస్తాను అక్కడ.
sir sir అట్లే అట్లే సార్,
ముందు ఇక్కడ శాంక్షన్ ఇచ్చేసి టెండర్ పిలవమనండి,
అట్లే అట్లే
మన పిఆర్ వాళ్ళకి చెప్పేయండి మీరు.
అట్లే అట్లే
ఇమీడియట్గా మొదలు పెట్టండి వర్క్.
అలాగే అలాగే నమస్తే.
మొదలు పెట్టేసి మీరు కావాలంటే కమిషనర్కి రాటిఫికేషన్ పంపండి, నేను రాటిఫై చేయిస్తాను కమిషనర్ దగ్గర, ఏం పర్వాలేదు.
అట్లే సార్, అట్లే అట్లే
మీ డబ్బే కదా,
సార్ సార్
డబ్బు మీదే కదా, జడ్పీ గ్రాంట్స్లోనే ఇస్తాము.
అవును సార్, అవును సార్, మాకే సార్, మాకే.
దానికి ఆలస్యం చేయడం ఎందుకు?
అట్లే
నేను ఇచ్చే మీకు 2 నెలలు అయితే
సార్, నాకు ఐడియా లేదు సార్, నేను చేయిస్తాను సార్, నేను చేస్తాను.
కనుక్కోండి. మీకు ఐడియా ఏముండవు, కొత్తగా వచ్చిన వాళ్ళు కాబట్టి.
అలాగే
నేను ఏమేమేమి ప్రపోజల్స్ పంపించున్నానో అవన్నీ తీ ముందు బయటికి, అవన్నీ తీసి ముందు ఇమీడియట్గా యాక్ట్ చేయండి.
సార్ సార్ అట్లే సార్, అట్లే సార్.